Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit T V. ఈరోజు మనం పిల్లలు హైట్ పెరగడానికి కావాల్సిన పిల్లలు హైట్ పెరగడానికి సంబంధించిన యోగాసనాలు చూద్దాం. అయితే యోగా చేయటం వల్ల హైట్ పెరుగుతారా అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఈ యోగాసనాలు చేయటం వల్ల ఏంటంటే బాహ్యంగానే కాదు అంతరంగా కూడా, అంటే లోపల కూడా ప్రతి అవయవం అలాగే ప్రతి కండరం చక్కగా స్ట్రెచ్ అవటం వల్ల ఏంటంటే శరీరం ఎదుగుదలకు అనేది ఉపయోగపడుతుంది. అలాగే మన మెడలో థైరాయిడ్ గ్లాండ్కి సంబంధించిన T three T four hormones అనేవి ఎదుగుదలకు ఉపయోగపడతాయి. ఈ రోజుల్లో పిల్లల్లో ఈ హార్మోన్స్ కూడా ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి. ఈ యోగాసనాలు ప్రాణాయామాలు చేయటం వల్ల ఈ హార్మోన్స్ అనేవి చక్కగా బ్యాలెన్స్డ్గా ఉండటం వల్ల శరీరం కరెక్ట్ ఏజ్కి ఎదుగుదలకి చక్కగా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు మనం ఈ హైట్కి సంబంధించిన కొన్ని రకాల యోగాసనాలు చూద్దాం. ముందుగా చేయబోయే ఆసనం వృక్షాసనం. దీనికి ఇలాగా కుడి పాదం ఇలా లాక్ చేసుకోవాలి. నిదానంగా చేతులు రెండు స్ట్రైట్గా స్ట్రెచ్ చేయాలి. నిదానంగా రిలీజ్ చేయాలి. ఈ పోజ్లో ఒక రెండు నిమిషాల వరకు ఉండొచ్చు. ఫస్ట్ ఈ పోజ్లోకి వెళ్ళటం బ్యాలెన్సింగ్ కుదరకపోతే ఈ రకంగా ఈ రకంగా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఈ రకంగా బ్యాలెన్స్ చేసుకుని ఇది బాగా అలవాటు అయిన తర్వాత అప్పుడు కాలు ఇలాగా పైకి. ఎప్పుడైనా సరే ఈ పాదం కుడి పాదం అనేది అయితే మోకాలు కింద ఉండొచ్చు, లేకపోతే మోకాలు పైన ఉండాలి. అంతేగాని మోకాళ్ళకి అస్సలు టచ్ అవ్వకూడదు. ఈ రూల్ అనేది ఖచ్చితంగా ఫాలో చేయాలి. ఇప్పుడు ఇలాగే మనం ఎడమ కాలుతో చేద్దాం. ముందు స్ట్రైట్గా నించోవాలి. ఎడమ కాలు ఈ రకంగా ఇలా లాక్ చేసుకొని తర్వాత చేతులు, తర్వాత నిదానంగా రిలీజ్ చేసేయాలి. ఇలా కుడి కాలుతో ఒక మూడు సార్లు, ఎడమ కాలుతో ఒక మూడు సార్లు చేయాలి. ఈ పోజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా బ్యాలెన్సింగ్ అనేది ముఖ్యం. బ్యాలెన్స్ అవ్వడం అలవాటు చేసుకోవడం కోసం ముందుగా కాలుని ఈ రకంగా కింద మోకాలు కింద పెట్టి ఫస్ట్ బ్యాలెన్స్ చేసుకోవాలి. తర్వాత పైకి. బ్యాలెన్సింగ్ అనేది చాలా ముఖ్యం. తర్వాత మనం చేయబోయే రెండో ఆసనం తాడాసనం. దీనికి చేతుల్లో లాక్ చేసుకోవాలి, స్ట్రెచ్ చేయాలి. అలాగే మన కాలి వేళ్ళ మీద నుంచోవాలి. అంటే ఈ రకంగా కాలి మడమల్ని పైకి లేపాలి.
ఈ రకంగా ఇలా ఐదు సార్లు. ఇప్పుడు ఇదే మనం బ్రీతింగ్తో చేద్దాం. ఈ రకంగా శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదిలేస్తూ కిందకి, మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదిలేస్తూ కిందకి. మూడోసారి అప్ డౌన్. ఇలా ఐదు నుంచి తొమ్మిది సార్ల వరకు చేయొచ్చు. ఈ పోజెస్ వల్ల ఏమవుతుందంటే పిట్యూటరీ గ్లాండ్ అనేది యాక్టివేట్ అవుతుంది. పిట్యూటరీ గ్లాండ్ అనేది గ్రోత్ హార్మోన్. ఇది ఎదుగుదలకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చిన్నప్పటి నుంచే ఇలాంటి ఆసనాలు కనుక అలవాటు చేస్తే వారి ఎదుగుదలకి చాలా ఉపయోగపడతాయి. తర్వాత మనం చేయబోయే ఆసనం కోబ్రా పోజ్. దానికి ఈ రకంగా ముందు వెళ్ళాలి. రెండు చేతులు ఈ రకంగా తీసుకురావాలి. మన భుజాల కిందకి, గెడ్డం నేల మీద పెట్టాలి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ తల మెడ పైకి, శ్వాస వదిలేస్తూ కిందకి. రెండోసారి శ్వాస తీసుకుంటూ అప్, శ్వాస వదిలేస్తూ డౌన్. తర్వాత ఇలా రిలాక్స్ అవ్వాలి. తర్వాత నిదానంగా లెగిసి ముందు ఇలా వజ్రాసనంలోకి రావాలి. వజ్రాసనంలో నుంచి రిలీజ్ అయిపోవచ్చు. ఈ రకంగా రిలాక్స్ అవ్వాలి. ఇప్పుడు మనం చేసిన ఆసనాలు మూడు ఆసనాలు, వీటితో పాటు ప్రాణాయామం, అలాగే సూర్య నమస్కారాలు. సూర్య నమస్కారాలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. సో ఈ ఆసనాలు అలాగే సూర్య నమస్కారాలు ఇవన్నీ కూడా ప్రతిరోజు వేసుకోవటం వల్ల మనం అనుకున్నట్టు థైరాయిడ్ గ్లాండ్, పిట్యూటరీ గ్లాండ్ చక్కగా యాక్టివేట్ అవుతుంది. దీనివల్ల పిల్లల ఎదుగుదలకి చాలా చక్కగా ఉపయోగపడతాయి. పిల్లల ఎదుగుదల అనేది పంతొమ్మిది నుంచి ఇరవై సంవత్సరాల వరకు, పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు ఆడపిల్లలు అయితే ఇరవై సంవత్సరాల వరకు హైట్ గ్రో అవుతారు. అలాగే మగపిల్లలు అయితే పంతొమ్మిది సంవత్సరాల వరకు హైట్ పెరుగుతారు. కాబట్టి ఈ ఆసనాలు, ఈ సూర్య నమస్కారాలు చిన్నప్పటి నుంచే కనుక వీళ్ళకి అలవాటు చేసినట్లయితే శరీరం ఎదుగుదలకి అలాగే స్ట్రాంగ్గా పెరగడానికి చాలా చక్కగా ఉపయోగాలు ఉంటాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.